పట్టుకొని ఆ బ్లూ షర్ట్ వేసుకున్నటువంటి వ్యక్తి వెళ్తూ ఉన్నాడు. అదిగో అతని దగ్గర నుంచి బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ అతన్ని గాయపరిచి మరి భాగం తీసుకొని పరిగెస్తూ ఉన్నాడు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో గాయపడినటువంటి వెంటనే పోలీసులు అక్కడికి చేరారు. ఆ స్నిఫర్ డాగ్స్ని తీసుకొని వెళ్ళారు. ఆ తొందరలో అతను ఆ హడావిడిలో నైఫ్ వదిలేసి వెళ్ళిపోయాడు. స్మెల్ చూస్తూ ఉన్నది గమనించండి. స్నిఫర్ డాగ్స్ మనకంటే కూడా దానికి ఎక్కువగా తెలుస్తుంది. అతని కర్చీఫ్ కానీ అది కట్టుకున్నటువంటి ఆ నిందితుడు కట్టుకున్నటువంటి హ్యాంకీ అది వాసన చూస్తోంది. అలానే నైఫ్ కూడా వాసన చూస్తూ ఉంది. దానికి బాగా వాసన చూసిన తర్వాత ఆ వ్యక్తి ఎవరు అనేటువంటిది తెలిసిపోతుంది. ఒక్కసారి అక్కడ ఆ వ్యక్తి తిరిగాడు కాబట్టి అదంతా కూడా పరిసరాలంతా కూడా వాసన చూసింది. ఆ నిందితుడిని పోలీసులకు అప్పగిస్తుంది. Hands off to the dog and the trainer also. వాటి డిసిప్లిన్ చూడండి. వాటి హ్యాండ్లర్స్ చెప్పినటువంటి తూచా తప్పకుండా పాటిస్తున్నాయి.
సాంస్కృతిక కార్యక్రమాల
పట్టుకొని ఆ బ్లూ షర్ట్ వేసుకున్నటువంటి వ్యక్తి వెళ్తూ ఉన్నాడు. అదిగో అతని దగ్గర నుంచి బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ అతన్ని గాయపరిచి మరి భాగం తీసుకొని పరిగెస్తూ ఉన్నాడు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో గాయపడినటువంటి వెంటనే పోలీసులు అక్కడికి చేరారు. ఆ స్నిఫర్ డాగ్స్ని తీసుకొని వెళ్ళారు. ఆ తొందరలో అతను ఆ హడావిడిలో నైఫ్ వదిలేసి వెళ్ళిపోయాడు. స్మెల్ చూస్తూ ఉన్నది గమనించండి. స్నిఫర్ డాగ్స్ మనకంటే కూడా దానికి ఎక్కువగా తెలుస్తుంది. అతని కర్చీఫ్ కానీ అది కట్టుకున్నటువంటి ఆ నిందితుడు కట్టుకున్నటువంటి హ్యాంకీ అది వాసన చూస్తోంది. అలానే నైఫ్ కూడా వాసన చూస్తూ ఉంది. దానికి బాగా వాసన చూసిన తర్వాత ఆ వ్యక్తి ఎవరు అనేటువంటిది తెలిసిపోతుంది. ఒక్కసారి అక్కడ ఆ వ్యక్తి తిరిగాడు కాబట్టి అదంతా కూడా పరిసరాలంతా కూడా వాసన చూసింది. ఆ నిందితుడిని పోలీసులకు అప్పగిస్తుంది. Hands off to the dog and the trainer also. వాటి డిసిప్లిన్ చూడండి. వాటి హ్యాండ్లర్స్ చెప్పినటువంటి తూచా తప్పకుండా పాటిస్తున్నాయి.
సాంస్కృతిక కార్యక్రమాల.
Left, right, left, right, left, right, left. Right, left, good. Please Uttarakhand. Uttar, left. Left, right, left, right, left, right, left, right, left. Right, left, good. Please Uttarakhand. Uttar, left.